హాయ్, నమస్కారం. Welcome to my channel. Y C P శ్రేణులు చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్తున్నాయి. ఎందుకంటే స్తబ్దుగా ఉన్న వైసీపీ క్యాడర్ని యాక్టివేట్ చేస్తున్నందుకు. మీరు పడగొడుతున్నది ఓన్లీ వైఎస్ఆర్సీపీ బిల్డింగ్స్ మాత్రమే, కార్యకర్తల్లో ఉండే అభిమానాన్ని కాదు. జగన్ సీఎం అయిన మొదటి రోజుల్లో ఎన్టీఆర్ భవన్పై రాళ్ళు వేశారు. ఆ రాళ్ళు వేయడంతో తెలుగుదేశం క్యాడర్ మొత్తం అంతా యాక్టివేట్ అయిపోయింది. అప్పుడు సామాన్య ప్రజల్లో కూడా ఇది తప్పు అనే భావన కలిగింది. ఇప్పుడు కూడా అంతే, సామాన్య ప్రజలు అలాగే ఆలోచిస్తూ ఉన్నారు. సీఎం గారు, మీరు ఆలోచించండి, ఇలాగే దాడులు చేస్తూ వెళ్తూ ఉంటే మీకున్న ఇమేజ్ ఖచ్చితంగా దెబ్బతింటుంది. గత ఐదేళ్ల నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చాలా స్తబ్దుగా ఉన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎక్కడా కలగజేసుకోలేదు. సో అందుకే వైఎస్ఆర్సీపీకి ఇంత ఘోర ఓటమికి కారణం. అందుకే సీఎం సార్, వాళ్ళని అలాగే వదిలేయండి. మీరు మీ వేలో మీ వర్క్ చేసుకుంటూ వెళ్తూ ఉండండి. వైఎస్ఆర్సీపీ క్యాడర్ని మీరు యాక్టివేట్ చేయకండి. మీరు మీ పార్టీ లీడర్స్ని కూడా కంట్రోల్లో పెట్టుకోండి సార్. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా బెదిరిస్తున్నారు. ఇది ప్రజలు హర్షించరు, అది మీకు బాగా తెలుసు. ఇప్పుడున్న కాలంలో రివెంజ్ పాలిటిక్స్ పనికిరావు సార్. ఇది నా అభిప్రాయం మాత్రమే. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye, జై హింద్.